వార్ టూ మూవీ టికెట్స్ ధర పెంపు కోసం సీఎం రేవంత్ రెడ్డిని భేటీ అయిన junior N T R. Young tiger junior N T R ప్రస్తుతానికి వరుస సినిమాలతో ఎంత బిజీగా ఉన్నారో మనందరికీ తెలిసిందే. త్రిబుల్ ఆర్ మొదలుకొని పాన్ ఇండియా సినిమాల్లో ఎంతో అద్భుతంగా ఆయన రేంజ్ని పెంచుకుంటూ వస్తూ ప్రతి ఒక్క సినిమాకి సైన్ చేస్తూ తన కెరియర్ని చాలా ఆచితూచి జాగ్రత్తగా ముందడుగులు వేస్తూ ఉన్నాడు. తన కెరియర్లో ఎన్ని అగచాట్లు వచ్చినప్పటికీ ఆయన మాత్రం వెనుకడికి చూడకుండా ఎంతో అద్భుతంగా ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతూ ఉన్నారు. అలాంటి ఒక యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం ఏకంగా బాలీవుడ్ రేంజ్కి ఎదిగిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక జూనియర్ ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ కలిసి చేస్తున్నటువంటి మూవీ వార్ టూ. ఈ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకమైన పాత్రలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం సీఎం రేవంత్ రెడ్డితో జూనియర్ ఎన్టీఆర్ ఈ వార్ టూ మూవీ యొక్క టికెట్స్ ధర పెంపు కోసం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారట. మరి కలవడం మాత్రమే కాకుండా ఆయనతో కొన్ని చర్చలు కూడా జరిపారట. వార్ టూ మూవీ మాత్రం అందరినీ కూడా ఎంతగానో ఉత్తేజపరిచేలాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మూవీ యొక్క ధర మాత్రం పెంపు చేయాలి అని సీఎం రేవంత్ రెడ్డి గారికి విన్నవించారట. మరి అసలు విషయాలు ఏంటో తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకున్నటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ ప్రతి సినిమా యొక్క టికెట్స్ కూడా ధర పెంపుగానే ఉండాలి అంటూ చెప్తూ ఉన్నారట.